హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను కూడా బాగున్నానండి. ఈ రోజైతే ప్రసాదాలుగా నేనైతే క్షీరాన్నం వండుతున్నాను. అలాగే కొంచెం నిమ్మ పులిహోర అనేది చేయబోతున్నాను. మేము ఇంట్లో ఎక్కువగా నిమ్మ పులిహోరనే ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. అది ఇష్టపడుతూ ఉంటారు మా ఇంట్లోనూ. ఎప్పుడైనా చింతపండు పులిహోర అనేది తక్కువగా వాడుతూ ఉంటాను. చింతపండు అనేది వీలైనంత వరకు నేను తక్కువగానే వాడతానండి. ఒకవైపునైతే నేను టమాటా పప్పు అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలాగే దీనికి కాంబినేషన్గా కొంచెం చిక్కుడుకాయ ఫ్రై కానీ లేదంటే బంగాళాదుంప ఫ్రై కానీ చేయబోతున్నానండి. ముందుగా అయితే టమాటా పప్పు ఉడికిపోయింది. టమాటా పప్పులోకి పోపు అనేది వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా, అందుకే వెల్లుల్లిపాయ అయితే కట్ చేసుకుని వాటిని కచ్చాపచ్చగా దంచుతున్నాను. వాటిని కూడా వేసుకున్నానండి. అలాగే జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని పోపు పెట్టేసుకోవచ్చు. పోపు పెట్టేటప్పుడు కొద్దిగా నెయ్యి చుక్క అనేది నెయ్యి అనేది వేస్తూ ఉంటానండి. అన్నంలో కలుపుకుని తినేదానికన్నా ఈ పోపులోనే వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందని నేను ఎక్కువగా అలాగే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. పోపు అనేది పప్పు పోపు ఎప్పుడు అలాగే ప్రిపేర్ చేస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా అలా ట్రై చేయండి. రైస్లో వేసుకునే దానికన్నా ఇలా ట్రై చేయడం వల్ల మొత్తం పప్పు అంతటికి కూడా ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది బాగా పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఎలాగ పూజ చేసుకున్నారు ఈ రోజు అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా పూజ వీడియో అనేది మీకు ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే పప్పు తీసేసుకున్నానండి. పోపు పెట్టింది కూడా అందులో కలిపేసుకోవడమే. ఎక్కువగా ఇంట్లో ఎవరు ఏది ఎక్కువగా ఇష్టంగా తింటారో నేను అదే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. డిఫరెంట్గా అనేది చేయడం అనేది తక్కువే. ఎక్కువగా వంటకాలు ఏమైనా చేయాలి అనుకుంటే అది ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి నేను వంటకాలు అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. పప్పు తాలింపు అయితే పెట్టేసుకున్నాను. క్షీరాన్నంలోకి బెల్లం అది వేసుకుని పాలతో అయితే ఉడికించుకున్నాను. కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకున్నానండి. ఇలా చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెల్లం అనేది మీకు సరిపోతే మన ఎక్కువ తీపి తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తీపి తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇదిగోండి, పోపు పెట్టుకున్న తర్వాత కొద్దిగా వేయమన్నారండి మా వారు. ఇంకో స్పూన్ వేసాను. ఆయనకైతే నెయ్యి ఎలా వేస్తే ఇష్టం అండి. రైస్లో కలుపు తినేదానికన్నా ఇలాగే ఇష్టపడతారు, అందుకే ఈ విధంగా పెడుతున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ముందుగా అయితే నేను పులిహోరకి పోపు పెట్టేసుకుంటున్నానండి. వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా పోపు పెట్టుకున్న వీటిని మనం రైస్లో చక్కగా కలుపుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. బెల్లం కూడా కొద్దిగా తీపి ఇంకా పడుతుందని అనిపించింది నాకు. కొంచెం బెల్లం అయితే వేసుకున్నాను. ముందు ఆల్రెడీ బెల్లం వేసానండి, అది తీపి అనేది సరిపోలేదు. ఎందుకంటే బెల్లం ఈ మధ్య కాలంలో పెద్దగా తీయగా ఉండట్లేదు కదా, అందుకే బెల్లం అనేది కొంచెం వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకుంటున్నాను. క్షీరాన్నం ఎప్పుడైనా సరే పాలలో ఉడికించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి, నేనైతే వేరుశనగ గుళ్ళు కొంచెం వేపేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది నేను తక్కువ వేసాను, ఎందుకంటే నిమ్మ పులిహోర కదా, వాటిలోకి ఆయిల్ బాగా ఎక్కువ వేయన అవసరం అయితే ఉండదు. శనగపప్పు, మినపప్పు, ఇలాగ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసి వేపేసుకోవడమేనండి. చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా చేసుకునే రెసిపీస్ అప్పటికప్పుడైనా చేసేసుకోవచ్చు. మనం ఏ ఫంక్షన్లకైనా ఏదైనా చెయ్యాలి అనుకుంటే చిన్న చిన్న ఫంక్షన్లకి ఇలా చేసుకుంటే చాలా ఈజీగా మనకి తొందరగా పని అయిపోతుందండి. పెద్ద పెద్ద వంటకాలు మనం చేయనవసరం లేదు. నిమ్మ పులిహోర కానీ ఇలాంటివి చేస్తూ ఉంటే తొందరగా అయిపోద్ది. పులిహోర చేసుకోవాలనుకున్న వాళ్ళు చింతపండుతోనే మనం ప్రిపేర్ చేయనవసరం లేదు ఎప్పుడైనా సరే.
మా ఇంట్లో ఏ పూజలైనా ఏమైనా చేయాలనుకున్నప్పుడు నేను ఇలాంటి వంటకాలు చాలా ఫాస్ట్గా అయిపోయే వంటకాలను ఎంచుకుని నేను ఎక్కువగా చేస్తూ ఉంటానండి. ఇంట్లో తినే వాళ్ళని బట్టి నేను వంటకాలను కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మీరు కూడా అంతేనా? నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రోజువారీ వంటకాలు అనేవి మా ఇంట్లో కొంచెం డిఫరెంట్గా ఉన్నప్పటికీ అప్పుడప్పుడు పూజా వీడియోస్లో నేను ఎప్పుడైనా మీకు వంటకాలు అవి చేసినవి నేను పూజలో ఏమేమి ప్రసాదాలు పెడతానో చూపిస్తూ ఉంటాను కదా. ఎక్కువగా మా ఇంట్లో అయితే ఎక్కువ నిమ్మ పులిహార కానీ అలాగే క్షీరాన్నం కానీ సేమియా కానీ ఇవి ఎక్కువగా పెడుతూ ఉంటానండి. ఎందుకంటే ఇంట్లో తినేదాన్ని బట్టి నేను వండుతూ ఉంటాను. పసుపు వేసుకుని ఎంత వేపుకున్న తర్వాత రైస్లో కలిపేసుకోవడమే. నిమ్మరసం అనేది తగినంత వేసుకుని ఉప్పు తగినంత వేసుకుని మనం కలిపేసుకోవడమే. చాలా సూపర్గా ఉంటుందండి. అలా చేసుకున్నా సరే నిమ్మ పులిహోర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. తొందరగా అయిపోవాలి మనకి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఇలా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా వంటకాలు అనేవి మనం ఆడుతూ పాడుతూ చేసేసుకోవచ్చు. కంగారు పడిన అవసరం అవసరం అయితే ఉండదండి. నేనైతే ఈ విధంగానే చేస్తాను చేస్తూ ఉంటాను. మీరు ఎలా చేస్తారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి రైస్ అయితే నేను కొద్దిగా రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్కి సగానికి రైస్ తీసుకున్నాను. ఎందుకంటే పెద్దగా పులుపుతో ఉండే పదార్థాలు ఏవైనా సరే ఎక్కువగా మేము ఇంట్లో పెద్దగా తినము. అది కూడా కొద్ది క్వాంటిటీలోనే తింటూ ఉంటాం కనుక ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. చాలా టేస్ట్గా అయితే వచ్చిందండి పులిహోర. ఇవన్నీ దేవుడికి నైవేద్యం పెట్టేసుకుని అప్పుడు మేము ఈ ప్రసాదాన్ని తీసుకు తీసుకుని తింటూ ఉంటామండి. పూజ వీడియో అనేది మీకు తదుపరి వీడియోలో నేను షేర్ చేస్తూ ఉంటాను. ఇదిగోండి ఈ విధంగా అయితే కలిపేసుకోవడమే. పరమాణం కూడా ఉడికిపోయింది. ఇందులో కూడా మనం చక్కగా జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసుకుని మనం పోపు మనం ఎలా అయితే పప్పుకి వీటన్నిటికీ పోపు పెట్టామో అలాగే క్షీరాన్ని కూడా మనకు జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసుకుని చక్కగా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. అది కూడా మనం పెట్టేసుకుందాము. ఇప్పుడు చాలా ఈజీగా అయిపోతుందండి. ఇవన్నీ కూడా ఇలాంటి వంటకాలు చేసుకోవడం ఇవన్నీ కూడా చాలా ఈజీ కదా. ఇదిగోండి ఈ విధంగా కలుపుకున్నాను. సింపుల్గా అయిపోయే రెసిపీస్ అయితే ఎంచుకోమని చెప్తానండి ఎవరికైనా, ఎందుకంటే తొందరగా అయిపోతుంది. పిల్లలు ఉన్నవాళ్ళు కంగారు పడి మీరు టెన్షన్ పడి నా అవసరం అయితే ఉండదు. ఈ విధంగా సింపుల్గా ఉండేవి చేసుకుని మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. ఏ పూజలైనా సరే ఏవైనా సరే మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు ఉన్నవాళ్ళు కంగారు పడద్దు. కంగారు పడకుండా మీరు కూడా టెన్షన్ పడకుండా ఇలాంటి వంటకాలు చేసుకుంటూ ఉండండి. ఇది ఎవరైనా బిగినర్స్ కానీ ఎవరైనా సరే ఈజీగా చేయొచ్చు. చిన్నపిల్లలతో సైతం పదిఏళ్ళ వయసు ఉన్న పిల్లలు కూడా ఈజీగా చేసుకునే వంటకాలు అనేవి నేను ఎక్కువగా మీకు చూపిస్తూ ఉన్నాను నా వీడియోస్లో. ఇదిగోండి నేనైతే క్షీరాన్నం కోసం నేను ఆవు నెయ్యి అది వేసుకున్నానండి. దానికైతే నేను జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేపుకుని అందులో వేసి కలిపేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఇలా కూడా ట్రై చేయండి మీరు. మీరు ఎలాగ క్షీరాన్నం అనేది ఎలా చేస్తారో, ఒక్కొక్కళ్ళు అయితే బెల్లం వేసుకుంటారు, ఒక్కొక్కళ్ళు పంచదార వేసుకుంటారు. మీరు మీ ఇంట్లో ఎలా చేస్తారనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా వేపుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగా చక్కగా వేగినాయో. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా ఇస్తూ ఉండండి. Thank you.